నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు ఏకకాలంలో గురువారం తెల్లవారుజాము నుంచే తనిఖీలు చేపట్టారు. అలాగే, ఆయన సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇంట్లో కూడా తనిఖీలు చేపట్టారు. ఈడీ సోదాల విషయానికి నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. అయితే, ఇద్దరు సోదరులు మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇదిలా ఉండగా, ఇటీవల కాలంలో సంతోష్ శాండ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పేరుతో అక్రమ మైనింగ్ కేసులో గూడెం మధు అరెస్ట్ అయిన విషయానికి తెలిసిందే. నిజాంపేటలోని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో కూడా అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇక, గతంలో లక్డారం గనుల వ్యవహారంలో పోలీసు స్టేషన్లో కేసు నమోదు అయ్యింది. ఈ కేసు ఆధారంగానే ఈడీ సోదాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక, తాజా సోదాల వ్యవహారంపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. R T I nine news reporter Shankar Goud.
Live వస్తుంది అన్న, చూడండి ఒకసారి. అన్నా సార్, లైవ్ లైవ్ ఇస్తాం మనం, మొబైల్ లైవ్ ఇస్తాం, ఆన్ చేస్తాం.